ఉన్నటువంటి ఇసుక రేణువులు ఒక్కొక్కటి కూడా సప్తఋషి మండలం వరకు కూడా పేర్చుకుంటూ వెళ్ళి ఒక్కొక్క దాన్ని వెయ్యితో భాగిస్తే ఎన్ని సంవత్సరాలు వస్తాయో అన్ని సంవత్సరాలు బ్రహ్మలోక నివాస ప్రాప్తి కలుగుతుందంట. అలాగే తెలియ సూర్యమండల పర్యంతం నువ్వుల గింజలు అలాగే మాస గింజలు ఆయా మండలాల వరకు పేర్చుకుంటూ వెళ్ళి ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ వస్తే ఎన్ని సంవత్సరాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు కూడా బ్రహ్మలోక నివాస ప్రాప్తి కలుగుతుందంట. అలాగే మయా సహా దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితౄణాం నరకా ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం. చూడండి, మయా సహా నాతో కలిపి నాకు ముందు తరాల వాళ్ళు వెనుకబడి తరాల వాళ్ళు మొత్తం కలిపితే ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఈ యొక్క కన్యాదానం చేస్తే ఆ ఫలితం వస్తుందంట. ఎందుకంటే వాళ్ళు గతించిన వాళ్ళు నరకలోకంలో ఉంటే ఇప్పుడు ఈ యొక్క కన్యాదానం వలన వాళ్ళకు బ్రహ్మలోక నివాస ప్రాప్తి కలుగుతుందంట. అందుకే అమ్మాయి పుట్టగానే తరింపజేస్తుంది. ఎందుచేత కన్యాదానం చేస్తానే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరింపజేస్తారు. అలాగే అబ్బాయి పుడితే వారు వివాహం చేసుకోవాలి, సంతానాన్ని పొందాలి. మనం గతించిన తర్వాత మనం కర్మకాండ చేస్తే గానీ మనం తరింపజేయం. కానీ అమ్మాయి పుట్టగానే తరింపజేస్తుందంట కన్యాదానం చేయగానే. అందుకే కన్యాదానం చేస్తే ఇటువంటి పదార్థాలన్నీ కూడా వస్తాయి. అలాగే త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తుర్యామ శాంతపన వాజపేయ పుండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫలాసిద్ధ్యర్థం. పెద్ద పెద్ద యాగాలు అశ్వమేధ యాగాలు కూడా ఒక్కొక్కటి వంద సార్లు చేస్తే వచ్చే ఫలితం కన్యాదానం ఒక్కసారి చేస్తే వస్తుందంట. మేరు పర్వతం అంత బంగారు ఇస్తే దానం ఇచ్చే ఫలితం కన్యాదానం ఒక్కసారి చేస్తే వస్తుందంట. అందుకే కన్యాదాన ఒక మూడు పదాలు అడుగుతాడు అబ్బాయిని. ధర్మేజ అర్థేజ కామేజ త్వయేష నాతి చరితవ్యా. ధర్మంలో కానీ అర్థంలో కానీ సుఖ సంతోషాలలో కానీ నాతి అంటే స్త్రీ, నా కూతుర్ని నువ్వు అతిక్రమించకూడదు. అబ్బాయి ఏమంటాడు? నాతి చరామి. అలాగే మామగారు ధర్మంలో కానీ అర్థంలో కానీ సుఖ సంతోషాలలో కానీ ఏనాడు కూడా నీ కూతుర్ని నేను అతిక్రమించి చేయను అని చెప్పి ప్రమాణం చేసిన తర్వాతనే సుముహూర్తం జరుగుతుంది. అంతవరకు కూడా సుముహూర్తం జరగదు, ఇద్దరిసెల్ల మధ్యలో అడ్డంగా ఉంటుంది. కాబట్టి కన్యాదానం మళ్ళీ మాకు అందరికీ కొంతమందికి ఇద్దరు అబ్బాయిలు ఉంటారు కదా, అమ్మాయిలు ఉన్న వారికి ఫలితం వస్తుంది కదా, అబ్బాయి ఉన్న వారికి రాదు కదా. అంటే ఇటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కన్యాదాన మహాసంకల్పాన్ని విన్నా చూసినా, ఎవరైనా బీదవాళ్ళకు కన్యాదానానికి చేయమని సహాయం చేసినా కూడా ఆ కన్యాదాన ఫలితం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి సాక్షాత్ ఆ యొక్క భద్రావతి దేవిని భావనారాయణ స్వామికి కన్యాదానం చేస్తున్నాం కదా, మనమే అమ్మవారిని స్వామివారికి ఇస్తున్నామని భావించి చక్కగా మేమే స్వామివారి యొక్క పాదాలు కడుగుతున్నామని చెప్పేసి భావం చేసి నమస్కారం చేసుకోండి. చక్కగా ఇప్పుడు కన్యాదాన కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి చక్కగా పాదములు కడిగి మధుపర్కాలు ఇచ్చి కన్యాదానం చేయడం జరుగుతుంది. భద్రావతి సమేత భావనారాయణ స్వామి గోవింద, భద్రావతి సమేత భావనారాయణ స్వామి గోవింద, జయ మార్కండేయ. ఆగతాయ వరాయ మధుపర్కం కుర్వన్న ప్రత్యాగతమం విష్ణురూపిణం వేదోక్త విధినా మధుపర్కేణ సువర్ణేన పూజయస్యే ఉదకగ్రంగోర్చన్నిధదాతి తస్మిన్ వరో రాష్ట్రభృతసేతే యజుషోపనిషదే రాష్ట్రపదస్యాచార్య సందేవాత్మజ్ఞోషం ఆపపాద్యపాత్రపాదాయ ఆపపాద్యాః ఆపపాదావనే జనేన కలశోభిమంత్ర్య ఆపపాదావనే జనే ద్విజంతన్నాశయంతమే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని దక్షిణపాదం పూర్వం బ్రాహ్మణాయ ప్రయచ్చే సవ్యగం శ్రోత్రాయేతి పూర్వం దక్షిణపాదం ప్రక్షాళ్య తతో వామపాదం ప్రక్షాళయే ప్రక్షాళయితారం దక్షిణపాదం ఉపస్పృశ్య. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో స్మరందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరవాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రదే సహస్రకోటియుగధారిణే నమః. మహిమహో మహియసో మయీంద్రియం వీర్యం అపవస్త్వస్య ఉపర్యదస్థితాభ్యాం శ్రీలక్ష్మీనారాయణ స్వరూపమరః ఇదం దేవాభ్యం ఇదం దేవాభ్యం ఇదం దేవాద్యం సుభాగ్యం. శ్రీలక్ష్మీనారాయణ స్వరూపమరః స్వామినః గంధాః సుగంధాః ఇవి అక్షరాः సంరక్షణాः సకల ఆరాధనై శోభనమస్తు. మయి మహో మయి యశో మయీంద్రియం వీర్యం అపవస్త్వస్యాం. ఉపర్యదస్థితాభ్యాం కూర్చాభ్యాం పరిగృహ్య మృణ్మయేనాభనీయ ఆపైకృత్వా అభనీయా ఆవహ ఆవాహంత్యసధావత్యసాసంసయపయసా తేజసాజ తమ్మా ప్రియం ప్రజానాం గురుమధివజన్మయోనాం విరాజోతో హోతి విరాజోతో భవతి యమపత్యాయ విరాజ తమ్మారాజో బ్రహ్మ ప్రేణాభిస్తాం యో నిపమిచ్యత అత్యత్ర ప్రజయా పూజా సమ్మాపరాసే ధిమత్వయాః. ఓం అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః త్రయ్యై భిద్యాయై ఆవాహంత్యసావత్యసాసంసయపయసా తేజసాజ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వతి పశూనాం అమృతోపస్తరమసి గిరాజన్యాం సగత్పాస్యాం. ఓం యన్మధురామదవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధురామదం వేన పరమేన్నాద్యేన వీర్యేణ పరమో నాదోమధవ్యోసాని అమృతమిధానమసి విరాజన్యా. గౌమిద్యుద్వా గాం ప్రణశ్చ యజ్ఞో వర్ధతాం యజ్ఞస్య వృద్ధివరభర్తాపజనస్య వజనన్నా భర్గపజితోహం మనుష్యేన భూయాసం గాఢేన భవ్యా భాతా రుద్రాణాం దహితావసో భాగస్వసా విద్యానాం భవదస్య నాభిః ప్రణవోజంతి విదశేచనాఘాపాగాపనాఘావజితం విదిష్టా పిబదోదకం గణాన్ యద్దో ఓముద్ధ్వజతా భూతం సా విరాట్ తన్మాఖ్యాయే తస్య గేహేన తన్భవోద్యంతాః ఓం కల్పయతా. స్వామి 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 వారికి అమ్మవారికి కూడా చక్కగా మధుపర్కాలు సమర్పిస్తు సమర్పిస్తున్నారు. అందరూ కూడా వస్త్రాలను నమస్కారం చేసుకోండి.
జై భద్రావతి భావనారాయణ స్వామికి జై.
జై.
అందరూ కూడా
ఓం యువం వస్త్రాణి వసావసాదే జవోరక్షగ్రామం నవో అసర్గాః అవాదనతమం దదాననిష్పత్తేన మిత్రావరుణాసజేధే సుమంగళేర్యం రథానిమానం సమేతమశ్చనా సౌభాగ్యరశ్మే సత్వాయాధాత్వం విపరేతనా హిరణ్యవస్త హిరణ్యసగ్రభాన్నభాస్తే హిరణ్యవర్ణః హిరణ్మయాత్ పర్యానే నిసత్యా హిరణ్యదా దధత్యన్నమస్మై. గౌరవమైనటువంటి నీల పంచరయ్య గారు స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం స్వామివారికి అమ్మవారికి కూడా నమస్కరించి ఇస్తున్నటువంటి పట్టు వస్త్రములు, పట్టు పీతాంబరములు, సర్వాభరణములు. అలాగే గౌరవమైనటువంటి నందం రామయ్య గారు సాగుకుటుంబ సపరివార సమేతంగా స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవ సమేతంగా స్వామివారికి అమ్మవారికి కూడా పట్టు వస్త్రాలు సర్వాభరణములు ఇచ్చి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆ అమ్మవారికి అనుగ్రహం కలగాల్సిందిగా కోరుకుంటున్నాము. భజంత్రులు వాద్యం. ఓం యమంతస్థానవే వసావసారే యమాలంక్షగ్రామందమా అసక్తాః అవాదమంతదాన విశ్వక్సేన మిత్రావరుణాసుదేవే.
వాయిద్యాలు.
ఓం సుమంగళే యర్మదారిమాం సమేతమస్యతా సౌభాగ్యమస్మే ధర్మాయాగాత్తం విపరీతనా హిరణ్యరోమస్త హిరణ్యసద్రభాతభాత్యేన హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పర్యాయేణ సద్యా హిరణ్యనా నహత్యంధమస్మై. భయంతి లాపండి. ఇక స్వామివారికి చక్కగా కాళ్ళు కడిగి పట్టు వస్త్రాలు ఇచ్చి మధుపర్కాలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు కన్యాదాన మహాసంకల్పం జరుగుతుంది. ఈ యొక్క మహాసంకల్పం వినడం వల్ల కూడా కన్యాదాన యొక్క ఫలితం ఉంటుందంట. ఆది మొదలుకొని ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామని చెప్పేదాన్ని మహాసంకల్పం అంటాము. అందుకే ఈ యొక్క మహాసంకల్పంలో యుగాలు, ఖండాలు, దేశాలు, వృక్షాలు, నదులు, అలాగే ఈ యొక్క స్వామివారి యొక్క మనం ఇక్కడ ఏ స్థానంలో ఉన్నామో అది చెప్పేదాన్నే మహాసంకల్పం అంటారు. కాబట్టి అందరూ చక్కగా ఆ యొక్క మహాసంకల్పాన్ని వింటూ ఉండండి. హలో, కోశాధికారి గారు దునిశెట్టి సురేష్ బాబు గారు పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. కన్యాదాన కార్యక్రమం జరుగుతుంది. నందం లక్ష్మణ్ కుమార్ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే సోమ జానకిరామ గారు ప్రధాన కార్యదర్శి గారు వాళ్ళు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
జానకి రామయ్య.
అందరూ కూడా నమస్కారం చేయండి అమ్మా. అందరూ కూడా పలకండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం సమస్త పితॄణాం నిరతి శయానంద బ్రహ్మలోక అవాప్యాది కన్యాదాన సకల ఫలావాప్తి ద్వారా శ్రీ లక్ష్మీ నారాయణ ప్రీతయే వివాహ విధిన సాలంకృత సహిరణ్యోదక కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే.
రామయ్య, జానకి రామయ్య.
అందరూ నమస్కారం చేసుకోండి. ఓం అస్య భగవతో దేవదేవస్య శ్రీమన్మహాదేవస్య అచింత్యా ప్రమితిశక్త్యా భ్రయమానస్య మహాజలోఘమధ్యే పరిభ్రమణమానానమనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే యజ్ఞరత్నమహరహగ్రాపృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావనీరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండమండలకందయోర్మధ్యే ఆధారశక్తికోర్వరాహానందష్టదిగ్గజో పరిపరిస్థితే అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళార్ణవస్థలోకస్యోపరితలే భూలోక భువనలోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక సప్తలోకస్యాధో భాగే చక్రవాల శ్రీశైల మహామలయన మధ్యమాన వర్ణన్యాయమాన మహాకాలయమాన మహాపరిరాజదేశస్య సహస్ర మహాపరిమండల మండితే ఐరావత పుండరీక వామనకువదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్గంధ శృంగాంధంలోకమండితే అమరావతే జాంబవతే కనకావతే ఆజనేవతే సార్నేవతే సిద్ధవతే గాంధర్వవతే కాంచీవతే యశోవతే నామపద్య పరిపరిస్థితే ఇంద్రాగ్నయపరేర్యవర్ణ కుబేర ఈశానాదిక్పరిస్థితే లోకాలోకా జనపరమతమలయుతే ధవలేశ్వరాశక్త్యర్థయక్షేణ స్వాధూరగాది సప్తాంధపకరకృతే జంబోప్లగ్నకుంజనం శాకాశావనే సప్తద్వీపాంతరద్వీపితే మహేంద్రమణి సత్యసత్యమవద్విద్యాకుమారయాత్రా సప్తకులపర్వత విరాజితే మదంగహిరణ్యమాల్యవందకస్కందరస్య శృంగాది పంచమహాకశితే హేమకోటక్షతాచల సురాచల స్థేతాచల సమరస్థితే ఇంద్రకంటక శేషకంటక ధామకంటక భస్తికంఠ సౌఖ్యకంఠ దేవకంఠ నాకంఠ స్వర్ణఖండే నవకంఠ ఖండాంబికే నవమే భరతఖండే మహామానవరోధాగార.